Hello friends, welcome back to our channel. Examination దగ్గరలోనే ఉందా? చదవడానికి చాలా ఎక్కువ మరియు చాలా తక్కువ సమయం ఉందా? ఒత్తిడి మరియు ఒత్తిళ్ళు టోల్ తీసుకుంటుందా? పరీక్షకు సిద్ధమవుతున్న ఏ విద్యార్థికైనా ఉపయోగపడే 10 పరీక్షల తయారీ చిట్కాలు ఇక్కడ ఉన్నాయి. పరీక్షకు సిద్ధపడడం అనేది మనకు చాలా చదువుకోవాల్సిన సమయాల్లో ఒత్తిడిని కలిగిస్తుంది. కానీ పరిమిత సమయం ఉంటుంది. సరైన అధ్యయన ప్రణాళికను కలిగి ఉన్న కొద్ది కొద్ది మంది వ్యక్తులు మెరుగ్గా, వేగంగా చదువుతారు. అయితే చాలామంది తక్కువ అధ్యయనం చేయడం మరియు పరీక్ష ఫలితాల గురించి ఎక్కువ ఒత్తిడి చేయడం ముగించండి. నెంబర్ 1, స్టడీ ప్లాన్ను రూపొందించండి. పుస్తకాన్ని తీయడానికి కూర్చుని చదువుకోవడానికి ముందు ఒక అధ్యయన ప్రణాళికను రూపొందించండి. ఇది సరైన అధ్యయన షెడ్యూల్ను నిర్వహించడంలో సహాయపడటమే కాకుండా ఏం చేయాలి మరియు ఎప్పుడు చేయాలి అనే దానిపై స్పష్టమైన దృష్టిని కూడా పొందుతోంది. సబ్జెక్టులు మరియు టాపిక్ల పేరును జాబితా చేయండి. ప్రతి సబ్జెక్టును అధ్యయనం చేయడానికి ప్రాధాన్యతలను క్రమబద్ధీకరించండి. పరీక్షకు ఎన్ని రోజుల ముందు చార్ట్ అవుట్ చేయండి మరియు ప్రతి సబ్జెక్టుకు వ్యూహాత్మకంగా కేటాయించండి. రోజుకు అధ్యయన సమయాన్ని రూపొందించండి. సమూహ అధ్యయన సమయం మరియు విరామాలను ప్లాన్ చేయండి. అది స్వయం కోసం సౌకర్యవంతంగా ఉంటుంది. ఒక అధ్యయన ప్రణాళికను అనుసరించడం వలన ఒక వ్యక్తికి ఎక్కువ సమయం మరియు శక్తిని ఆదా చేయడం స్వయంచాలకంగా మార్గనిర్దేశం చేస్తుంది. బదులుగా అది తెలియకుండానే చింతిస్తూ మరియు భయాందోళనకు గురవుతోంది. నెంబర్ 2, స్టడీ స్పేస్ని నిర్వహించండి. మనం ఆహ్లాదకరమైన మరియు సౌకర్యవంతమైన వాతావరణంలో ఉన్నప్పుడు మేము ఉత్తమంగా ఏకాగ్రత మరియు అధ్యయనం చేయగలుగుతాం. ఇల్లు, హాస్టల్ లేదా గదిలో మంచి వెలుతురు, స్వచ్ఛమైన గాలి మరియు నిశ్శబ్దంగా ఉండే ఉత్తమ స్థలాన్ని కనుగొనండి. తక్కువ పరధ్యానం ఉన్న ఖాళీలు నాణ్యమైన అధ్యయనానికి అత్యంత సరైన స్థలం. పరధ్యానాన్ని నివారించడానికి వీలైనంత వరకు అవసరమైన వస్తువుల నుంచి స్థలాన్ని అస్తవ్యస్తం చేయండి. చదువుతున్నప్పుడు మొబైల్ ఫోన్ను ఆఫ్ చేయండి లేదా ఫ్లైట్ మోడ్లో ఉంచండి. ప్రవర్తనలను అధ్యయనం చేయడానికి వేర్వేరు వ్యక్తులు వేర్వేరు ప్రాధాన్యతలను కలిగి ఉంటారు. కొందరు కుర్చీపై కూర్చుని టేబుల్పై చదవడానికి ఇష్టపడతారు. మరికొందరు చదువుతున్నప్పుడు పడుకోవడానికి లేదా పుస్తకం పట్టుకుని నడవడానికి ఇష్టపడతారు. కాబట్టి ఉత్తమంగా సరిపోయే ఉత్తమ పద్ధతి మరియు స్థలాన్ని గుర్తించండి మరియు తదనుగుణంగా నిర్వహించండి.
నెంబర్ 3, రెగ్యులర్ బ్రేక్లు తీసుకోండి. క్రమానుగతంగా విరామాలు ఇచ్చినప్పుడు మానవ మెదడు ఉత్తమంగా పనిచేస్తుంది. విరామాలు లేకుండా ఎక్కువ గంటలు చేయడం కంటే సాధారణ విరామాలతో తక్కువ వ్యవధిలో అధ్యయనం చేయడం చాలా ప్రభావవంతంగా ఉంటుందని పరిశోధకులు నిరూపించారు. మన మనసు నిద్రపోతున్నప్పుడు లేదా చురుకుగా లేనప్పుడు మనల్ని మనం అధ్యయనం చేయమని ఒత్తిడి చేయడం వల్ల అది మరింత అలసిపోతుంది. కాబట్టి క్రమం తప్పకుండా విరామం తీసుకోండి, క్లుప్తంగా నడవండి, కళ్ళు మూసుకోండి లేదా దూరం నుంచి దూరంగా చూడండి మరియు కళ్ళు మరియు మనస్సును విశ్రాంతి తీసుకోండి. నెంబర్ 4, ఆరోగ్యకరమైన ఆహారాన్ని అనుసరించండి. మంచి ఆహారపు అలవాట్లు ఎల్లప్పుడూ మంచి ఆరోగ్యాన్ని, తద్వారా మరింత శక్తిని కలిగిస్తాయి. అసహజమైన నిద్ర, అలసట లేదా అనారోగ్యాన్ని నివారించడానికి అనారోగ్యకరమైన ఆహారాన్ని తినడం మానుకోండి. బదులుగా తాజా మరియు పోషకమైన ఆహారాన్ని తీసుకోవడం పెంచండి. శరీరాన్ని సరిగ్గా హైడ్రేట్గా ఉంచడానికి పుష్కలంగా నీరు త్రాగాలి. గింజలు, పెరుగు మరియు గింజలు తీసుకోవడం వల్ల మంచి ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని నిలుపుకోవడంలో సహాయపడుతుంది. నెంబర్ 5, సరైన నిద్ర దినచర్యను నిర్వహించండి. రోజువారీ జీవక్రియ చక్రాన్ని పూర్తి చేయడం ద్వారా శక్తిని మరియు శక్తిని తిరిగి పొందడానికి నిద్రలో మానవ మనస్సు మరియు శరీరం పూర్తిగా విశ్రాంతి తీసుకుంటాం. 8 గంటల మంచి నిద్రను ఆరోగ్య నిపుణులు సిఫార్సు చేస్తున్నారు. కొంతమంది రాత్రిపూట ఆలస్యంగా చదువుకోవడానికి ఇష్టపడవచ్చు, కొందరు ఉదయాన్నే చదవడానికి ఇష్టపడవచ్చు. కాబట్టి రోజులో ఏ సమయం సరిపోతుందో తనిఖీ చేయండి, సరైన నిద్రను షెడ్యూల్ చేయండి మరియు నిర్వహించండి. నెంబర్ 6, సమూహాలలో అప్పుడప్పుడు అధ్యయనం చేయండి. అప్పుడప్పుడు సమూహాలలో అధ్యయనం చేయడం వలన ఒకే అంశం మరియు సబ్జెక్ట్ గురించి మరింత జ్ఞానం, ఆలోచనలు పొందడంలో సహాయపడుతుంది. ఒకరినొకరు ప్రశ్నలు అడగడం ద్వారా సందేహాలను నివృత్తి చేసుకోవడం వల్ల వాస్తవాలపై స్పష్టమైన అంతర్దృష్టి లభిస్తుంది మరియు మెరుగైన జ్ఞాపక శక్తి కూడా లభిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.